Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
అయితే మీరు తెలుగు మాట్లాడుతుంటే ప్రతి తెలుగు పదానికి అందం వస్తుంది. అంటే ఇప్పటి నుంచే కాదు. ఎందుకంటే మామూలుగా ఒక మాట మాట్లాడితే దానికి అర్థం గురించి ఆలోచిస్తారు. కానీ మీరు మాట్లాడుతున్నంత సేపు ప్రతి పదం అందంగా ఒక ఏదో పెయింటింగ్ ఏసినట్లు అట్లా అనిపించేలా ఉంది మ్యామ్. అయితే ఇప్పుడు నేనేం అడుగుతున్నా అంటే మీరు ఇందులోకి వచ్చేసారు దూరదర్శన్‌లోకి. అప్పటి వరకు అనుభవం లేకపోయినా ఆ తరువాత మిమ్మల్ని చూడ్డానికే టీవీ ముందు కూర్చునే వాళ్ళున్నారు. అలా చేసుకున్నారు మీరు. ఎంత హార్డ్ వర్క్ చేసుంటారు మ్యామ్? అంటే దూరదర్శన్‌లోకొచ్చిన తరువాత.
నాకసలు బయట నన్ను ఇంతమంది చూస్తున్నారన్న విషయం తెలీదమ్మా.
<chuckles>
స్టూడియోలో కెమెరామ్యాన్ ఉండేవారు.
హ్మ్.
Floor manager, floor assistant, ప్యానెల్‌లో ప్రొడ్యూసర్ వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
నాకేంటంటే నాకిచ్చిన అసైన్‌మెంట్ ఏంటి? ఇవాళ నేనేం చెయ్యాలి అనేది ఇలా కెమెరా చూస్తూ చెప్తూ వెళ్ళిపోయేదాన్ని తప్పితే నాకివేమి తెలిసేది కాదు.
హ్మ్.
మేకప్ మేకప్ మ్యాన్ చేసేవాడు.
హ్మ్.
తర్వాత బయట నన్ను విడిగా చూసిన వాళ్ళు అసలు పౌడర్ కూడా రాసుకోనమ్మా, నాకు అలవాటు లేదు.
హ్మ్.
పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుండేదాన్ని.
హ్మ్.
మామూలుగా ఇంట్లో కాటుక పట్టేవారు.
హ్మ్.
ఇంట్లో కాటుకే కుంకుమ బొట్టు పెట్టుకుండేదాన్ని. లిప్‌స్టిక్ ఎప్పుడు నాకు లిప్‌స్టిక్ అంటే పడదు.
<chuckles>
The day one నుంచి కూడా నాకెందుకో లిప్‌స్టిక్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండేది కాదు.
నచ్చదు.
బట్ భగవంతుడు ఎలాంటి వాడంటే మనకి ఏది ఇష్టం ఉండదో అది ఇస్తాడు.
అవును. <laughs> అవును.
హ్మ్. సో, లిప్‌స్టిక్ వేసుకునేదాన్ని కాదు. ఒక కెమెరా ముందుకు వచ్చినప్పుడే లిప్‌స్టిక్ వేసుకునేదాన్ని.
హ్మ్.
సో, బయటికి వెళ్తే కొంతమంది అడిగేవాళ్ళు, "విజయ దుర్గా నువ్వు విడిగా ఇంత అందంగా ఉంటావు కదా!
హ్మ్.
నీకంత మేకప్ ఎందుకు చేస్తున్నారు?"
హ్మ్.
అంటే బాగా మంచి కలర్ ఉండేదాన్ని.
హ్మ్. ఇప్ <chuckles> ఇప్పుడు గూడా చాలా అందంగున్నారు మ్యామ్ మీరు.
టా ఇప్పుడు మేకప్ వేసుకోలేదమ్మా నేను. ఎప్పుడు పౌడరే రాసుకున్నాను.
<chuckles> హ్మ్.
అసలు మేకప్ వేసుకుంటే నాకు పట్టలేదు. అందుకని నేను లిప్‌స్టిక్ మాత్రం వేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
అది కూడా పిల్లలు అమెరికా నుంచి పంపిస్తూ ఉంటారు నాకు.
అవును.
సో, అలా వేసుకుంటాను. సో, అనేటప్పటికి నాకేమో తెలీదు.
హ్మ్.
ఎంత భయం ఉండేదంటే చిన్న పిల్లని కదా!
హ్మ్.
మేకప్ మ్యాన్‌తో ఏవండీ మేకప్ ఎక్కువైందన్నారండి అంటే, మేకప్ మ్యాన్‌కి ఏం కోపం వచ్చి ఇంకా పాడు చేస్తాడు మొహం.
కోపం.
అదొక భయం.
<laughs> హ్మ్.
కెమెరామెన్‌తో ఏవండీ నేను లావుగా కనిపిస్తున్నానండి అంటే, ఇంకా లావుగా చూపిస్తాడేమో.
<chuckles>
అప్పుడు అనేవాళ్ళమ్మ లావుపాటి అనౌన్సర్ అని. నేనంత లావుగా ఉండేదాన్ని కాదు.
ఓహ్! అయ్యో!
నీలాగే ఉండేదాన్ని.
<chuckles>
అస్సలు లావుగా ఉండేదాన్ని కాదు.
హ్మ్.
కెమెరాలో ఏమైతుందంటే మిడ్ క్లోజప్ ఇచ్చేటప్పటికి షోల్డర్ పెద్దగా కనిపిస్తుంది.
అవునవును.
దాంతోటి వీళ్ళకి మిగతా ఫిగర్ తెలీదు కదా!
అవును.
ఆ లావుపాటి అనౌన్సర్ మా అన్నయ్య అనేవాడు. ఏమే బయటికెళ్తే లావుపాటి అనౌన్సరా మీ చెల్లెలని అడిగేవారు.
<laughs> అయ్యో!
సో, అట్లా నా ఇది ఉండేదన్నమాట.
హ్మ్.
సో ఎంతసేపు కాన్సన్ట్రేషను నేను అనౌన్స్మెంట్ వైపే ఉండేది. బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే ఇలాగ చేస్తున్నారో నన్ను నేను కెమెరా ముందర కొంచెం బాగా కనిపించడానికి ఎలా చేసుకోవాలి, నన్ను నేను మోల్డ్ చేసుకోవాలి అన్నది వాళ్ళతో మేకప్ మ్యాన్తో మాట్లాడి అది కెమెరాలో మేకప్ కొంచెం తగ్గించుకొని కనిపించాను.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నా వాయిస్, నా వాయిస్ నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్. అయ్యో!
ఇవాళ ఓపెన్గా మీ ముందర చెప్తున్నాను, నా వాయిస్ నాకు అసలు ఏమాత్రం నచ్చదు.
అయ్యో! మొత్తం ఎంతమంది తెలుగు వాళ్ళున్నారో అంతమంది మీ ఫ్యాన్స్ ఉంటే ఇప్పుడెంత బాధపడతారు మ్యామ్.
ఎందుకనంటే నా వాయిస్ చాలా గంభీరంగా ఉంటుందమ్మా.
హ్మ్.
నాకేమో నాజుగ్గా సన్నగా, ఏమండి బాగున్నారా ఇలా ఉండాలని ఉంటుంది, రాదే మనకి.
<chuckles> హ్మ్. <chuckles>
సో ఆ వాయిస్ని మైక్కి అనుకూలంగా మోల్డ్ చేసుకొని, తెలుగు భాష అంటావా పుట్టుక నుంచి ఉన్నదే నాకు.
హ్మ్. హ్మ్.
నేను పుట్టిందే విజయవాడ, మంచి తెలుగు మాట్లాడే ప్రాంతంలో పుట్టాను.
ఆ! హ్మ్.
మా కుటుంబంలో కూడా అందరూ స్వచ్ఛమైన తెలుగు మాట్లాడతారు.
హ్మ్.
అందులో నేను తెలుగు మీడియంలో చదువుకున్నాను.
హ్మ్.
ఇవాళ నేను చాలా గర్వపడతాను ఆ విషయం చెప్పడానికి.
హ్మ్.
నా గురువులందరూ కూడా మంచి తెలుగు నేర్పిన వాళ్ళే.
హ్మ్.
చక్కటి ఇదనమాట. మా అమ్మమ్మ, మా తాతగారు వీళ్ళందరూ మా చిన్నప్పుడు చక్కటి కథలు నేర్పించారు.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల తెలుగు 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 తెలుగులో ఇలా ముంచి తేల్చినట్టు అయిపోయింది నా లైఫ్.
హ్మ్.
అనౌన్సర్కి ఉండవలసిన ముఖ్య లక్షణం ఏంటంటే, మనం మాట్లాడేది ప్రేక్షకులకి చేరువ కావాలంటే, మనం ఒక ప్రోగ్రాం గురించి చెప్పేటప్పుడు ప్రేక్షకుల్లో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
ఈ ప్రోగ్రాం మనం తప్పకుండా చూడాలి, మిస్ అవ్వకూడదు అనేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది చాలా గురుతరమైన బాధ్యత అనౌన్సర్స్కి. మనం ఏంటంటే ఒక ఛానల్కి ప్రేక్షకులకి మధ్య వారధి లాంటి వాళ్ళం.
హ్మ్. హ్మ్.
మన మధ్య కమ్యూనికేషన్ బాగుండాలి.
హ్మ్.
ప్రేక్షకులతో మనం మాట్లాడేటప్పుడు మనం అనౌన్స్మెంట్ చెప్తున్నట్టు కాకుండా ప్రేక్షకులకు ఒక విషయాన్ని చెప్తున్నట్టుగా సమాచారాన్ని చేరవేసే ముందర వాయిస్ని మోల్డ్ చేసుకొని, భాషను కూడా మనకి తెలుగులో ఎన్నో పదాలు ఉంటాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఒకే మాటకి ఆ అర్థం స్ఫురించే మాటలు చాలా ఉంటాయి.
హ్మ్.
వాక్య నిర్మాణం అంటారు.
హ్మ్.
ఒక వాక్యంలో ఏ మాట పక్కన ఏ మాట పెడితే ఆ వాక్యం అందంగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నమస్కారం. దూరదర్శన్ కేంద్రం ఒకటో బై నాలుగో ఛానల్పై ప్రసారం ప్రారంభం. ఈరోజు మీకోసం ప్రసారం చేస్తున్న కార్యక్రమాలు ఏమిటంటే అనేది వేరు.
<chuckles>
నమస్కారం. దూరదర్శన్ కేంద్రం సాయంత్రం ప్రసారం ప్రారంభం. ఈరోజు మా కార్యక్రమాల్లో వ్యవసాయదారుల కార్యక్రమం.
హ్మ్.
ఎంత తేడా ఉంది?
అదే.
ఇది రొటీన్.
హ్మ్. హ్మ్.
అదేంటంటే ప్రేక్షకుల్ని పలకరించినట్టుంటుంది.
హ్మ్.
అయ్యో! విజయదుర్గ నాకే చెప్పింది, విజయదుర్గ నన్ను పలకరించింది అన్న ఫీలింగ్ మనం క్రియేట్ చేయాలి.
<chuckles> హ్మ్. హ్మ్.
అది మొట్టమొదట్లో రాలేదు. తర్వాత తర్వాత నేను డెవలప్ చేసుకున్నాను.
హ్మ్.
కొన్ని కొన్ని ప్రేక్షకుల కోసం నేను పడికట్టి మాటలు వాడేదాన్ని.
హ్మ్.
వాళ్ళ కోసమే, మీకోసం ఈరోజు తెలుగు చలనచిత్రం మాయల మరాఠీ మీకోసం అలా చెప్పేదాన్ని అని నవ్వేదాన్ని.
హ్మ్. <chuckles> హ్మ్. అంటే వాళ్ళతో మాట్లాడుతున్నట్లు.
అట్లా వాళ్ళకి చాలా చేరువ అవుతామమ్మా మనం. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోవాలి మనం వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్.
అట్లా నన్ను చాలామంది ఈ ఉద్యోగం వల్ల నేను సంపాదించుకున్నది అంటే ఆహ్, డబ్బు పరంగా చూస్తే ఏంటన్నది నేను ఆలోచించను కానమ్మా.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే అమూల్యమైన సంపద ఏంటంటే నాకు తెలియకుండానే ఈనాటి వరకు నన్ను అభిమానించే ప్రేక్షకుల్ని చాలామందిని పొందానమ్మా నేను.
హ్మ్. హ్మ్. అవును.
అది మాత్రం నేను ఎప్పటికీ చాలా సంతోషపడే విషయం.
హ్మ్.
సో ఒక అనౌన్సర్కి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే, ఏ అనౌన్సర్కైనా ముందర వాళ్ళ ఇంట్లో వ్యక్తిగా మనల్ని ట్రీట్ చేయాలంటే మన వస్త్రధారణ కూడా మన భాషకు తగ్గట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
మన కట్టు బొట్టు అంటారు ఫస్ట్ నుంచి కూడా తెలుగు సాంప్రదాయం.
అవును. హ్మ్.
ఆ సాంప్రదాయాన్ని ఎప్పుడూ నేను తోసిరాజని పక్కకు పెట్టేయలే.
హ్మ్.